Vijayawada Indira Gandhi municipal స్టేడియంలో నిర్వహించిన చట్టసభల సభ్యుల క్రీడా పోటీల్లో రెండో రోజైన బుధవారం నాడు సభ్యులు రెట్టించిన ఉత్సాహంతో పోటీ పడ్డారు. క్రికెట్ ఫైనల్ మ్యాచ్లో చివరి 2 ఓవర్లలో కేవలం 8 పరుగుల లక్ష్యంతో సత్యకుమార్ టీంకు దాదాపు విజయం ఖాయమనుకున్న సమయంలో నాదెండ్ల మనోహర్ టీం మ్యాజిక్ చేసింది. కట్టుదిట్టమైన బౌలింగ్, అద్భుత ఫీల్డింగ్తో మ్యాచ్ స్వరూపాన్ని మార్చేశారు. 7 పరుగుల తేడాతో విజయం సాధించారు. మంత్రి మనోహర్ కీపర్గా 2 స్టంపౌట్లతో మరో క్యాచ్ పట్టి విజయంలో కీలకంగా వ్యవహరించారు. బౌండరీ లైన్ వద్ద ఎమ్మెల్యే శ్రీధర్ 2 క్యాచ్లు పట్టడంతో మనోహర్ టీం విజయ తీరాలకు చేరింది. Srikalahasti MLA Bojjala Sudheer Reddy, Madakasira MLA MS రాజుతో పాటు శాప్ చైర్మన్ అన్మిని రవినాయుడు కామెంటరీ చేస్తూ నవ్వులు పూయించారు. ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధుల బృందంతో ఆడిన మ్యాచ్లో శాసనసభ్యుల టీం విజయం సాధించింది. 60+ విభాగంలో నిర్వహించిన 100 మీటర్ల పరుగు పందెంలో 80 ఏళ్ల వయసులోనూ సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పాల్గొనడమే కాకుండా లక్ష్యాన్ని చేరుకుని ఆశ్చర్యపరిచారు. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు పరుగు పందెంలో పాల్గొన్నారు. ఈ పోటీలో జీవి రామాంజనేయులు ప్రథమ స్థానం, గద్దె రామ్మోహన్ ద్వితీయ స్థానం సాధించారు. 50+ విభాగంలో ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు ప్రథమ స్థానంలో నిలిచారు. ఇతర వయసు విభాగాల్లో అరవ శ్రీధర్, ఎమ్మెల్సీ కంచెల శ్రీకాంత్ విజేతలుగా నిలిచారు. షాట్పుట్ మహిళా విభాగంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఉత్సాహంగా పాల్గొన్నారు. మంత్రులు గుమ్మిడి సంధ్యారాణి, సవిత, ఎమ్మెల్యేలు తంగిరాల సౌమ్య, తోయక జగదీశ్వరి, పద్మశ్రీ మెరుగైన ప్రదర్శన కనబరిచారు. పురుషుల షాట్పుట్ 60+ విభాగంలో ఎమ్మెల్యే కామినేని శ్రీనివాసరావు ప్రథమ స్థానంలో నిలిచారు. ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, మాలకొండయ్య యాదవ్ 2, 3 స్థానాల్లో నిలిచారు. 50+ విభాగంలో సుందరపు విజయకుమార్ మొదటి స్థానం, ఆదిరెడ్డి వాసు, వంశీకృష్ణ ద్వితీయ, తృతీయ స్థానాల్లో నిలిచారు. ఉపసభాపతి రఘురామకృష్ణరాజు బాల్ త్రో చేస్తున్న సమయంలో అందరూ త్రిబులార్ అంటూ నినాదాలు చేశారు. ఆయన 6.9 మీటర్లు బాల్ విసిరారు. మ్యూజికల్ చైర్స్ పోటీల్లో మహిళా ప్రజాప్రతినిధులు ఉత్సాహం కనబరిచారు. ప్రతి రౌండ్లోనూ నిష్క్రమించిన వారు తర్వాత కొనసాగుతున్న వారిని ప్రోత్సహిస్తూ క్రీడా స్ఫూర్తి చాటారు. ఈ పోటీలో రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి విజేతగా నిలిచారు. మంత్రి సవిత, ఎమ్మెల్యే పల్లె సింధూరరెడ్డి తర్వాతి స్థానాల్లో నిలిచారు. రెండో రోజు క్రీడల్లో పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు గాయపడ్డారు. కబడ్డీ ఆడుతుండగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి పడిపోయారు. కుర్చీ తగలడంతో తల వెనుక భాగానికి గాయమైంది. ఆయన్ను పరీక్షించిన వైద్యులు ఇబ్బంది లేదని చెప్పారు. అదే ఆటలో రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ కింద పడడంతో కాలికి దెబ్బ తగిలి ఇబ్బంది పడ్డారు. ఆసుపత్రికి తరలించగా ఫ్రాక్చర్ అయినట్లు చెప్పారు. ఎమ్మెల్సీ రాంగోపాల్ రెడ్డి క్రికెట్ ఆడుతూ కింద పడడంతో స్వల్ప గాయాలయ్యాయి.